మాచర్ల ప్రభుత్వ వైద్యశాలలో సోమవారం వైద్యశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ కూనిశెట్టి వెంకటేశ్వర్లకు కటకం శేషు కుటుంబ సభ్యులు వైద్యశాలలో ఉపయోగించుకునేందుకు వేడి నీటిని తయారు చేసుకునే మిషన్ను అందజేశారు. ఈ సందర్భంగా కూనిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వైద్యశాలలో సరైన సదుపాయాలు లేవన్నమాట వాస్తవమని, అయితే అందరి సహాయ సహకారములతో వైద్యశాలలో మెరుగైన వసతులు ఏర్పాటు చేసి వచ్చే రోగులకు సరైన వైద్యం అందించేలా చూస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో incharge Chalamareddy, Yakanti Mallikarjunarao, doctor Parvathaiah, doctor Neelima, MEO Nagaiah, doctor Kumaraswamy, doctor Rohini, Jayaprakash కూడా పాల్గొన్నారు.
మా హాస్పిటల్కి చెప్పులు ప్లస్ గీజరు ఇచ్చినందుకు వీళ్ళిద్దరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.
కటకం శేషు.
కటకం శేషగిరిరావు, మీ పేరండి?
లక్ష్మీ కోటేశ్వర.
లక్ష్మీ కోటేశ్వరి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ డొనేషన్కి సహాయం చేసిన, ఇవ్వడానికి సహాయం చేసిన మా చైర్మన్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను హాస్పిటల్ స్టాఫ్ తరఫున, హాస్పిటల్ తరఫున. ఒకటి పరుపులు లేవు హాస్పిటల్కి, అన్ని చినిగిపోయినాయి. పరుపులు కూడా డెవలప్మెంట్ సొసైటీ తరఫున డొనేషన్స్కి నాకు కుదిరితే సినిమా చూడాలి.
మరి మన ప్రభుత్వ హాస్పిటల్కి రిక్వైర్మెంట్స్ ఏం కావాల్సి ఉన్నాయో కూడా మన మీటింగ్లో చర్చించుకోవడం జరిగింది. ఆ రిక్వైర్మెంట్స్ మొత్తం కూడా పట్టణంలో ఉన్నటువంటి దాతల సహకారంతో మా కమిటీ తరఫున తప్పనిసరిగా అన్ని సమకూర్చి ఏర్పాటు చేస్తాము. మరి అదేవిధంగా ఇప్పుడు దాకా మీరందరూ కూడా మాచర్ల హాస్పిటల్ మీద మీ అందరు కూడా ఒక మంచి అభిప్రాయం ఉన్నట్టు నాకు లేదు. పూర్వ వైభవం వచ్చేటట్టుగా మాచర్ల హాస్పిటల్లో ఓపీ కానీ ఏ అయినా కానీ మళ్ళీ వెనకటి పరిస్థితి వచ్చింది. రోజుకు 300 400 ఓపీ వచ్చే పరిస్థితి వచ్చేటట్టు ఆ డాక్టర్లు స్టాఫ్ సహకారంతో మరి హాస్పిటల్ని ముందుకు నడిపిస్తామని చెప్పి మా నాయకులు ఉన్నారు. వాళ్ళ నాయకుల సలహాలతో మరి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. ఒక అంబులెన్స్ కావాలి, మరి వేకెన్సీ పోస్టులు డాక్టర్ పోస్ట్ ఉంది. మరి ఈ పోస్టులన్నీ కూడా ఫిలప్ చేయించుకొని పూర్తిగా స్టాఫ్ ఉంటేనే మరి వీళ్ళు పనిచేయగలుగుతారు. స్టాఫ్ లేకుండా పనిచేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి పూర్తిగా స్టాఫ్ను వచ్చే ఏర్పాటు చేసి పూర్వవైభవం హాస్పిటల్ తెస్తామని చెప్పి మళ్ళీ మీ నోటికుంటేనే ఈ హాస్పిటల్ బ్రహ్మాండంగా పనిచేస్తుందనే పరిస్థితి మరి కల్పిస్తామని చెప్పి ఆశిస్తూ ఇంట్లో ఉండి బయటకు రమ్మని బయటకు వచ్చిండు. అలా ఏదో నీకు పదవి వచ్చింది కదంట, ఓ 10,000 రూపాయలు నేను ఇస్తానని అన్నాడు. సరే గేదెలు అవుద్ది ఎంత అవుద్దో నాకు తెలియదు, గేదెలు ఇవ్వమని చెప్పి అడిగినాను. సరే ఇస్తాను. ఇప్పుడు 10,000 రూపాయలు విలువ చేసేటువంటి గేదెలు ప్లస్ ఈ చెప్పులు మరి కటకం చేసి వాళ్ళ బ్రదర్స్ మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి
హాస్పిటల్లో నూతన కమిటీ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మన హాస్పిటల్లో ఉన్న రిక్రూట్మెంట్లో భాగంగా గీజర్ కానీ సిస్టర్స్కి చెప్పులు ఇవన్నీ కూడా సోదరుడు శేషు గారు ఈ డొనేట్ చేయడం జరిగింది. అలాగనే మన హాస్పిటల్లో ప్రతి ఒక్క లోటుపాట్లు అన్నిటిని కూడా అన్నీ కూడా చూసి మా వంతు పూర్తి సహాయ సహకారం అందిస్తామని, తప్పకుండా హాస్పిటల్కి మంచి మంచి పేరు వచ్చే విధంగా అందరూ సహకరించి ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ.
ఆ ప్లేట్లలో పెట్టు.
మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రికి కమిటీ చైర్మన్గా ఎన్నికైన కూసిశెట్టి వెంకటేశ్వర్లు గారు రెండో రోజే ఆయన మీద నమ్మకంతో మరి దాతలు క్యూ కట్టి మొట్టమొదటి రోజు మన శేషు గారు మరి పేషెంట్లకు అవసరమైన వేడి నీటి సౌకర్యం కల్పించడం కోసం గేదెలు మరియు స్టాఫ్ కోసం చెప్పులు కూడా మరి బహుకరించడం జరిగింది. మరి కూసిశెట్టి వెంకటేశ్వర గారి మీద మాచర్ల పట్టణ పరిసర ప్రాంతం అందరూ కూడా మంచి నమ్మకం, అభివృద్ధి చేస్తారని చెప్పి మరి ప్రభుత్వ హాస్పిటల్లో చేయాల్సిన అభివృద్ధి చాలా ఉంది పెండింగ్. కూసిశెట్టి వెంకటేశ్వర గారి మీద చాలా పెద్ద బాధ్యత ఇది. దీని దాత సహాయంతో అయినా సరే ఎట్లాగైనా సరే ఒక సంవత్సరంలోనే ఇది హాస్పిటల్ రూపురేఖలు మొత్తం మారుస్తాడనే నమ్మకం మాకుంది ఆయన మీద. అందుకని ఆయనకు మేము ఈ పదవి కూడా కట్టబెట్టడం జరిగింది. మరి ఆయన పూర్తి సామర్థ్యంతో పనిచేసి మరి హాస్పిటల్ పరిపాలనా విధానం కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు దాకా డాక్టర్స్ కొరత వల్ల, కొంత స్టాఫ్ కొరత వల్ల కొంత రోగులకు సేవ చేయడంలో కొంత సేవ తగ్గిన మాట వాస్తవం, దాన్ని మేము ఒప్పుకున్నాము. ఇక రాబోయే రోజుల్లో అలాంటిది ఏమి ఉండదు. హాస్పిటల్కి కావాల్సిన డాక్టర్స్ కానీ స్టాఫ్లు కానీ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి మరి మాచర్ల మరి పట్టణ పరిసర ప్రాంత పేద ప్రజలందరికీ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో మంచి వైద్య సేవలు అందే విధంగా కృషి చేస్తారని చెప్పి మా కూనిశెట్టి వెంకటేశ్వర గారు కోరుకుంటున్నాను.